Hi friends, welcome to our channel. ఈరోజు మన రెసిపీస్ వచ్చేసి 3 రకాల ఫిష్ వెరైటీస్ అండి. అవి ఏమిటేంటివంటే Fish fry అండ్ చాలా సింపుల్గా ఈజీగా ఇంట్లోనే రెస్టారెంట్ స్టైల్లో fish biryani అండ్ కొంచెం వెరైటీగా fish curry. చాలా అంటే చాలా బాగుంటాయి. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియోలోకి వెళ్ళే ముందు ప్లీజ్ అండి, ఈ వీడియోకి ఒక లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి అబ్బా. ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్, మీరు లైక్ చేయడం వల్లనే చాలామందికి రీచ్ అవుతాయి, వ్యూస్ పెరుగుతాయి. Please support me friends. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ముందుగా నేను ఇక్కడ ఫ్రెష్వి 1 కేజీ వరకు ఫిష్ పీసెస్ తీసుకున్నానండి. వీటిని నీట్గా క్లీన్ చేశాక వీటిని పక్కకు తీసుకుందాం. ఫిష్ మసాలా కోసం ఒక గిన్నె తీసుకొని ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్, 1.5 టేబుల్ స్పూన్ వరకు రెడ్ చిల్లీ పౌడర్, అలాగే ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా, 2 టేబుల్ స్పూన్ల వరకు కొరియాండర్ పౌడర్, పావు టేబుల్ స్పూన్ వరకు మెంతుల పౌడర్ రోస్ట్ చేసుకొని పొడి చేసుకొని వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ వరకు ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఒక హాఫ్ లెమన్ జ్యూస్ వేసుకొని వీలైతే కొద్ది కొద్ది వాటర్ వేసుకొని మరీ పల్చగా కాకుండా వీడియోలో చూపించిన విధంగా కలుపుకోవాలండి. చూడండి, మనకు కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి. ఇది పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ. ఇప్పుడు ఇందులోకి ఫిష్ పీసెస్ని తీసుకొని పీసెస్కి మసాలాలన్నీ చక్కగా పట్టేలాగా కలుపుకోవాలి. ఇందులో జీలకర్ర మెంతుల పౌడర్ వేసాను కదండి, వాటిని రోస్ట్ చేసుకొని పౌడర్ చేసుకొని కొద్దిగా వేసుకున్నానండి. నేను ఎప్పుడైనా కానీ ఫ్రైలలో కానీ లేదంటే పులుసులోకి కూడా యూజ్ అవుతుందని జీలకర్ర మెంతులను కొద్దిగా రోస్ట్ చేసుకొని పౌడర్ చేసుకొని స్టోర్ చేసుకొని ఇలా ఫ్రైలోకి కానీ లేదంటే పులుసు కర్రీలోకి చాలా బాగుంటుంది కాబట్టి ఈ విధంగా వేసుకుంటానండి. మెంతులు జుట్టుకి చాలా మంచిది అండ్ హెల్త్కి కూడా చాలా మంచిది కాబట్టి మనం ఎక్కువ తీసుకుంటే మన హెల్త్కి చాలా మంచిదండి. చూడండి, పీసులన్నిటికీ ఈ విధంగా మసాలాలన్నీ పట్టించాక వీటిని పక్కకు తీసుకోవాలి. నెక్స్ట్ నేను ఇక్కడ స్టవ్ పై దోశ ప్యాన్ పాత తీసుకుంటున్నానండి. ఇందులో జస్ట్ రెండే రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుంటున్నాను. ఈ 2 టేబుల్ స్పూన్ల ఆయిల్తో కేజీ Fish fry చేసుకోవచ్చండి. ఎక్కువ ఆయిల్ యూజ్ చేయకుండా ఇలా తక్కువ ఆయిల్తో క్రిస్పీగా టేస్టీగా ఫ్రై చేసుకోవచ్చండి. హెల్త్కి కూడా మంచిది అండ్ కంటికి కూడా మంచిదండి. డైట్ చేసేవాళ్ళు ఇలా తక్కువ ఆయిల్తో ఈ విధంగా ఫ్రై చేసుకుంటే చాలా అంటే చాలా మంచిది. చూడండి, ఒకవైపుకి ఫ్రై అయ్యాక మరోవైపుకి తిప్పుకొని ఫ్రై చేసుకోవాలి. మీడియం టు లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. మ్యాక్సిమం లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవడమే బెటరు. ఇందులో పెరుగు కానీ కార్న్ఫ్లోర్ కానీ మైదా ఫ్లోర్ కానీ యూజ్ చేయలేదండి. చాలా సింపుల్గా ఇంట్లో ఉన్న మసాలాలతోనే సూపర్ టేస్టీగా ఫ్రై చేసుకోవచ్చు. ఇలా సింపుల్ ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటాయి ఫ్రెండ్స్. క్రిస్పీ క్రిస్పీగా సూపర్గా ఉంటాయి. చూడండి, ఈ విధంగా చక్కగా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి.
ఇదే విధంగా మిగతా వాటిని కూడా ఫ్రై చేసుకోవాలండి. నేను ఇందులో మళ్ళీ ఆయిల్ వేయలేదు, ఇందులో ఉన్న ఆయిల్తోనే మొత్తం ఫ్రై అయిపోతాయి. ఇంకొక పావు కేజీ ఉన్నా కానీ ఇందులో ఉన్న ఆయిల్తో ఈజీగా ఫ్రై అవుతాయండి. ఈజీగా మనం రెండే రెండు టేబుల్ స్పూన్తో ఫ్రై చేసేసుకోవచ్చు. ఇంతేనండి, చాలా తక్కువ ఆయిల్తో ఎంతో టేస్టీకరమైన Fish fry రెడీ. ఖచ్చితంగా ఈసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఇలా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఒపీనియన్ కమెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. పిల్లలకి, పెద్దలకి, కంటికి అండ్ జుట్టుకి, హెల్త్కి కూడా చాలా మంచిదండి. అస్సలు మిస్ అవ్వకుండా ఒకసారి ట్రై చేయండి. నెక్స్ట్ వచ్చి అద్దరిపోయే టేస్ట్తో రెస్టారెంట్ స్టైల్లో super tasty fish biryani process చూద్దామండి. దీనికోసం ముందుగా ఒక గిన్నె తీసుకొని ఇందులోకి 2 గ్లాసుల వరకు బాస్మతి రైస్ వేసుకోవాలి. 2 గ్లాసుల బాస్మతి రైస్ అంటే గ్రాముల ప్రకారంగా అయితే 500 గ్రామ్స్, అర్థం కాని వాళ్ళకి హాఫ్ కేజీ. ఇలా రైస్ వేసుకున్నాక ఇందులో వాటర్ వేసుకొని నీట్గా కడిగి ఎక్స్ట్రా వాటర్ తీసేసి మళ్ళీ శుభ్రమైన వాటర్ వేసుకొని మూత పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ టైం ఉంటే 1 అవర్ వరకు నానబెట్టుకోవాలి. నెక్స్ట్ హాఫ్ కేజీ వరకు ఫిష్ పీసెస్ తీసుకొని 1 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ginger garlic paste, half tablespoon వరకు రెడ్ చిల్లీ పౌడర్ వేసుకొని 1 టేబుల్ స్పూన్ వరకు లెమన్ జ్యూస్ వేసుకొని పీసెస్కి అన్ని మసాలాలు పట్టేలాగా చక్కగా కలిసేలా కలుపుకొని పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై కడాయి తీసుకొని ఇందులోకి 1 కప్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఈ విధంగా ఆయిల్ వేసుకున్నాక మనం ముందే కలిపి పక్కకు తీసుకున్న ఫిష్ పీసెస్ తీసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో మంచిగా గోల్డ్ అండ్ క్రిస్పీ కలర్ వచ్చే క్రిస్పీగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా చక్కగా ఫ్రై చేసుకొని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. మిగతా వాటిని కూడా ఇదే విధంగా ఫ్రై చేసుకొని తీసుకోవాలి. నెక్స్ట్ ఇదే ఆయిల్లో హాఫ్ టేబుల్ స్పూన్ వరకు షాజీరా, ఇందులోనే ఒక బగారాకు, 2 దాల్చిన చెక్క, అలాగే 4-5 లవంగాలు, 2 ఇలాచీలు, ఇందులోనే సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకొని మంచి గోల్డ్ అండ్ క్రిస్పీగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులో కొద్దిగా సాల్ట్ వేసుకొని ఫ్రై చేసుకున్నారనుకోండి ఆనియన్స్ మంచిగా ఫ్రై అవుతాయండి. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్టు, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకొని చక్కగా కలిసేలా కలుపుకోవాలి. ఒక నిమిషం లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఒక నిమిషం తర్వాత ఇందులోకి 2 కప్పుల వరకు టమాటాను పేస్ట్ చేసుకొని టమాటా పేస్ట్ 2 కప్పుల వరకు వేసుకొని మంచిగా కలిసేలా కలుపుకొని లో ఫ్లేమ్లో ఆయిల్ కొంచెం మీదికి తేలే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫ్రై చేసుకొని చక్కగా కలిసేలా కలుపుకొని ఇందులో టేస్ట్కి సరిపడా సాల్ట్, 1 టేబుల్ స్పూన్ వరకు ధనియా పౌడర్, 1 టేబుల్ స్పూన్ వరకు red chilli powder, half tablespoon వరకు జీలకర్ర మెంతుల పౌడర్, 1 టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా, 1 టేబుల్ స్పూన్ వరకు బిర్యానీ మసాలా, వేసుకొని చక్కగా కలిసేలా కలుపుకొని ఇందులో హాఫ్ కప్ వరకు పెరుగు వేసుకొని మరోసారి చక్కగా కలిసేలా కలుపుకోవాలి. ఇందులో ఒక 2 గ్రీన్ చిల్లీస్ వేసుకోవాలి. అలాగే గుప్పెడు మెంతి వేసుకొని ఒక 5 నిమిషాలు లో టు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలండి. 5 నిమిషాల తర్వాత ఇందులోకి ఒక గుప్పెడు కొరియాండర్ వేసుకొని మనం ముందే ఫ్రై చేసుకొని పక్కకు తీసుకున్న ఫిష్ పీసెస్ వేసుకొని స్టవ్ ఆఫ్ చేసి పక్కకు తీసుకుందాం. ఇప్పుడు స్టవ్ పై గిన్నె తీసుకొని ఇందులోకి 6 లేదా 7 గ్లాసుల వరకు వాటర్ వేసుకోవాలి. ఇందులో ఒక బగారాకు, అలాగే ఒక ఇంచు దాల్చిన చెక్క, అలాగే ఇందులోనే స్టార్ ఫ్లవరు, ఇలాచి, 4-5 లవంగాలు, షాజీరా, అలాగే గ్రీన్ చిల్లీస్, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్టు, 3 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్, 1 టేబుల్ స్పూన్ వరకు గీ వేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా పుదీనా అండ్ కొరియాండర్ వేసుకొని ఈ వాటర్ మంచిగా మరిగే వరకు మరిగించుకోవాలి. చూడండి, వాటర్ బాగా మరుగుతున్నాయి కదా. ఈ విధంగా మరుగుతున్న వాటర్లో మనం ముందే నానబెట్టుకున్న బాస్మతి రైస్ని వేసుకొని 80% కుక్ అయ్యే వరకు కుక్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ 75% కుక్ అయిందండి. దీన్ని ఒక మందపాటి గిన్నెలో ఫస్ట్ లేయర్ కింద వేసుకోవాలి. ఇలా స్టెప్ బై స్టెప్ వేసుకుంటే పర్ఫెక్ట్గా కుదురుతుందండి. ఇప్పుడు 80% కుక్ అయ్యాక స్టవ్ ఆఫ్ చేసి ఇందులో ఉన్న ఎక్స్ట్రా వాటర్ తీసేసి పక్కకు తీసుకోవాలి. ఫస్ట్ లేయర్ వేసుకున్నాం కదండి. ఇప్పుడు దీని మీద మనం కుక్ చేసుకున్న ఫిష్ మిశ్రమాన్ని ఇలా ఒక లేయర్లా మొత్తం వేసుకోవాలండి. ఈ విధంగా వేసుకున్నాక మనం 80% కుక్ చేసుకున్న రైస్ని కూడా మొత్తం దీని మీద వేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని దీని మీదకి కొద్దిగా పుదీనా అండ్ కొరియాండర్, 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి, ఇష్టం ఉంటే మరో 2 టేబుల్ స్పూన్ల నెయ్యి కూడా వేసుకోవచ్చు. ఇష్టం ఉంటే ఫుడ్ కలర్ వేసుకోండి. ఫుడ్ కలర్ ఆప్షనల్ మాత్రమే. నేను లెమన్ జ్యూస్లో ఫుడ్ కలర్ కలుపుకొని ఇలా వేసుకున్నాను. మనం ఆవిరి బయటికి పోకుండా ఇలా మైదా పిండితో క్లోజ్ చేసేయాలి. ఈ విధంగా చేసుకుంటే పర్ఫెక్ట్గా పొడి పొడిగా కుక్ అవుతుందండి. ఇలా గిన్నెను క్లోజ్ చేసుకొని గట్టిగా ప్రెస్ చేయాలండి. ఇప్పుడు స్టవ్ మీద చపాతీ ప్యాన్ తీసుకొని చపాతీ ప్యాన్ బాగా హీట్ అయ్యే వరకు హీట్ చేసుకోవాలి. ఇప్పుడు దీని మీద బిర్యానీ గిన్నెని తీసుకొని హై ఫ్లేమ్లో 5 నిమిషాలు, లో ఫ్లేమ్లో 10 నిమిషాలు దమ్ చేసుకోవాలి. నేను ఇక్కడ టోటల్గా 15 మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేశానండి. ఒక 10 మినిట్స్ ఇలాగే వదిలేయాలి, వెంటనే మూత తీయకూడదు. నేను 10 మినిట్స్ తర్వాత మూత తీసి చూపిస్తున్నాను చూడండి. Wow, perfect. చూడండి, చూస్తుంటేనే నోరూరుతుంది కదండి. టేస్ట్ కూడా అదిరిపోతుంది. సేమ్ రెస్టారెంట్లో తిన్న ఫీలింగే వస్తుందండి. అడుగు బాగాన కూడా అంటుకోకుండా పర్ఫెక్ట్గా కుదిరింది ఫ్రెండ్స్. పొడి పొడిగా సూపర్ ఉంటుందండి. హాయిగా ఇంట్లోనే ఇలా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది.
చూస్తుంటేనే నోరూరిపోతుంది కదండి, టేస్ట్ కూడా అద్దిరిపోతుంది. ఇందులోకి రైతాతో కానీ లేదంటే మసాలా కర్రీస్తో కానీ సర్వ్ చేసుకుంటే సూపర్ ఉంటుందండి. ఈసారి ఖచ్చితంగా మీరు కూడా ఇలా ట్రై చేయండి. నెక్స్ట్ వచ్చేసి కొద్దిగా వెరైటీగా చింతపండుతో పని లేకుండా సూపర్ టేస్టీ fish curry ఎలాగో దీని ప్రాసెస్ ఏంటో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ముందుగా నేను ఇక్కడ హాఫ్ కేజీ వరకు నీట్గా కడిగిన ఫిష్ పీసెస్ తీసుకున్నానండి. ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్, 1 టేబుల్ స్పూన్ వరకు కొరియాండర్ పౌడర్, 1 టేబుల్ స్పూన్ వరకు రెడ్ చిల్లీ పౌడర్, పావు టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా, అలాగే ఇందులోకి పావు టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర మెంతుల పౌడర్, 1 టేబుల్ స్పూన్ వరకు జింజర్ గార్లిక్ పేస్ట్ ఫ్రెష్ ఇది వేసుకొని మసాలాలన్నీ పీసెస్కి చక్కగా పట్టేలాగా కలుపుకొని పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై కడాయి తీసుకొని 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ చేసుకోవాలండి. ఈ విధంగా ఆయిల్ హీట్ అయ్యాక ఇందులోకి ఒక పెద్ద ఆనియన్ని ఇలా కచ్చపచ్చ బ్లెండ్ చేసుకొని తీసుకోవాలి. ఈ విధంగా బ్లెండ్ చేసుకొని ఆయిల్లో వేసుకొని మంచిగా మగ్గే వరకు మగ్గించుకోవాలి. ఇలా కొద్దిగా మగ్గాక ఇందులోకి మన మెంతి ఆకులు ఉంటాయి కదండి, చిన్న చిన్న మెంతి ఆకులు లేదంటే మెంతి ఆకులు ఉంటాయి కదా, ఈ మెంతి ఆకులను ఉల్లాకు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకొని ఓసారి కలుపుకొని ఇందులోకి మనం ముందే కలిపి పక్కకు తీసుకున్న ఫిష్ పీసెస్ని వేసుకొని చక్కగా కలిసేలా కలుపుకొని స్టవ్లో ఫ్లేమ్లోకి తీసుకొని ఒక 5 నిమిషాలు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకోవడం వలన నీచు వాసన రాదు, మంచి టేస్ట్ ఉంటుందండి. దీని మీద మూత పెట్టి ఒక 5 నిమిషాలు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుందాం. ఈలోగా 3 మీడియం సైజు నిమ్మకాయలు తీసుకొని ఇందులో నుంచి జ్యూస్ తీసుకోవాలండి. మీ దగ్గర పెద్ద నిమ్మకాయలు ఉంటే ఒక 2 సరిపోతాయి, మీడియం సైజు ఉంటే 3 తీసుకోండి. ఈ విధంగా ఒక గిన్నెలోకి జ్యూస్ తీసుకొని ఇందులో ఉన్న గింజలు తీసేయాలి. ఇప్పుడు ఇందులోకి ఒక గ్లాస్ వరకు వాటర్ వేసుకోవాలి. అలాగే మనం జ్యూస్ తీసుకున్న లెమన్ జ్యూస్ వేసుకొని ఒకసారి చక్కగా కలిసేలా కలుపుకోవాలండి. చూడండి, ఈ విధంగా చక్కగా కలిసేలా కలుపుకొని స్టవ్ మీడియం ఫ్లేమ్లోకి తీసుకొని 5 నిమిషాలు లేదా 10 నిమిషాల వరకు కుక్ చేసుకోవాలి. చూడండి, 5 నిమిషాల తర్వాత స్టవ్లో ఫ్లేమ్లోకి తీసుకొని మరో 5 నిమిషాలు కుక్ చేసుకోవాలి. ఇలా 10 నిమిషాల తర్వాత మంచిగా చిన్న కట్ చేసుకున్న కొరియాండర్ని వేసుకొని మరో 2 నిమిషాలు చక్కగా కలిసేలా కలుపుకొని కుక్ చేసుకోవాలండి. చాలా టేస్టీగా సూపర్గా ఉంటుందండి. చింతపండుతో పని లేకుండా సూపర్ అంటే సూపర్ ఉంటుంది. కొత్తగా ఇలా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే అద్దిరిపోతుంది. చూడండి, మనకి కొంచెం కన్సిస్టెన్సీ థిక్ అయింది కదా, మరి పల్చగా ఉండకూడదు, అలాగని మొత్తం దగ్గర పడకూడదండి. చూడండి, ఇలా థిక్ కన్సిస్టెన్సీ వచ్చాక స్టవ్ ఆఫ్ చేశారనుకోండి, చల్లారిందంటే మరింత చిక్కబడుతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఒక గిన్నెలోకి సర్వ్ చేసుకుంటే అద్దిరిపోయే టేస్ట్తో లెమన్తో fish curry రెడీ. చాలా అంటే చాలా బాగుంటుంది. సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఖచ్చితంగా ఈసారి ఇలా ట్రై చేయండి. చూసారు కదండి 3 రకాల ఫిష్ వెరైటీస్. ఈసారి మీరు కూడా ఇలా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఒపీనియన్ కమెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈరోజు మనం చేసుకున్న రెసిపీస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Please support me friend. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి, మీకు మీ కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదాలు. Keep smiling and keep thinking. Bye bye.